దూరం నుంచి ఉంటే అది జూమ్ పెట్టుకున్నాం పండి.
దూరం బా, దూరం బా, దూరం బా.
దూరం నుంచి ఉండి జూమ్ పెట్టుకున్నాం పండి.
క్లోజప్ ఎందుకు? దూరం బా.
అట్లా అంటావా? సరే పో.
వెనక్కి బా, వెనక్కి బా, వెనక్కి బా.
కొంచెం
ఇప్పుడు అంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు అన్న మీరు?
We will నేను ఎక్కడైనా పెట్టాలన్నప్పుడు ముందు కమిషనర్ వచ్చి ఎక్కడ చేయాలని, ఎక్కడ పెట్టాలి సార్, మీరు ప్లేస్ సెలెక్ట్ చేయాలి కదా, ఆయన డిస్కస్ చేయాలి కదా నాతో.
డిస్కస్ చేయాలి.
అవును.
మీరు ప్రణాంగంలో ఉన్నారు సార్, ఎక్కడ చేయాలని, నువ్వు ఏడ పెడతారు మీటింగ్ అని. మెజార్టీ సభ్యులు మేము ఉన్నాం 39 మంది. డిసైడ్ మీరు నేను చేయాలి మా సభ్యులతో పాటు.
అంటే డిసైడ్ చేయకుండా ఆయన ఏకపక్షంగానే నిర్ణయం.
ఏకపక్షంగా చేస్తున్నారు కదా.
గతంలో జరిగిన మీటింగ్ హాల్లో గతంలో తప్పులు జరిగినాయి కాబట్టి, కౌన్సిల్ హాల్లో తప్పులు జరిగినాయి కాబట్టి మీటింగ్ హాల్లో పెడుతున్నారు మేయర్ గారు.
మీరందరూ చూశారు మీటింగ్ హాల్ మరమే మేమే, నువ్వే రాసినారు, మీరే మీ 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 ప్రెస్సే రాసినారు. ఇప్పుడు మాకు మరమే మేమి, నువ్వు డిసైడ్ చేస్తావా నేను డిసైడ్ చేయాలా? Meeting will be decide mayor. నేను ఎక్కడ పెట్టేది ఆయన నా విజ్ఞతకు వదిలేస్తే నేను పెడితే అందరూ అటెండ్ కావాలా. అధికారులు కూడా నేను ఎక్కడ పెడితే అక్కడ అటెండ్ కావాలా ఖచ్చితంగా.
ఇప్పుడు దీనిపైన మీరు ఫర్దర్గా ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు?
వాళ్ళు హాజరు కాకపోతే ఎట్లన్నా?
వాళ్ళు హాజరు కాకుంటే ఎట్లా? మేము గవర్నమెంట్ రాస్తాను, వీళ్ళు అప్రోచ్ కోర్టు, మీటింగ్ కండక్ట్ చేయాల్సింది ఫుల్ పవర్స్ నాకున్నాయి. నేను ఎక్కడ కండక్ట్ చేస్తే వాళ్ళు అక్కడ మీటింగ్ రావాలి. అంటే నేను బయట కండక్ట్ చేస్తే రాకూడదు. కార్పొరేషన్ ప్రిమిషన్లో మీటింగ్ కండక్ట్ చేస్తారంటే ఎక్కడున్నా వాళ్ళు రావాలి.
ప్రెమిసెస్లో ఎక్కడ కండక్ట్ చేస్తారు?
ఇదిగోండి.
ఇప్పుడు మీకు కమిషనర్ అన్నా
ఆ రోజు పిలిపించి ఇదో ఈరోజే అజెండా రాస్తున్నా, ఈరోజు నేను సర్వ్ చేస్తున్నాను మా సభ్యులకి ప్రణాంగంలోనే ఆ రోజే చెప్పాను మీకు.
ప్రాంగణంలో ఉన్నారు ఆ రోజు. నేను కూడా
ఇంతవరకు ప్రణాంగంలో ఉన్నప్పుడు నేను డిసైడ్ చేస్తే mayor will be decide the meeting. Meeting నేను కార్పొరేషన్ ప్రణాంగంలో ఉన్నప్పుడు నాతో డిస్కస్ చేయాలి కదా కమిషనరు. ఇంతవరకు డిస్కస్ చేయకుండా పోవడం ఏంటి? రాత్రి 10 గంటలకు 11 గంటలకు అది మా రూమ్ క్లీన్ చేయడం ఎందుకు
అంటే మీరు 2 రోజుల నుంచి అడుగుతున్నారా? మీరు ఏమని అడిగారు కమిషనర్ గారిని?
అడుగుతున్నా కదా.
లోగోలు లేవు, ఎవరి మీరు లోగోలు పెడితే ఎట్లా?
అంటే ఆ రోజే చూస్తారు కదా సార్ అన్నాడు.
మాట్లాడతాను.
అందరూ లోగోలు పెడితే లోగో ఏడుంది కూడా.
లోకల్ లేదమ్మా, అంటే మనం మాట్లాడమ్మా, మళ్ళా జనరల్గా మాట్లాడదాం.
ప్రెస్ మీట్ లేదు, ప్రెస్ మీట్ మళ్ళా పెడదాంలే. ప్రెస్ రిలీజ్ చేసుకోండి, మీరు ప్రెస్ రిలీజ్ చేసుకోండి. నా ఇది కెమెరా
కార్పొరేషన్ ఆవరణలో ప్రణాంగం అన్నాను.
నా వాట్స్ ఏమొచ్చింది బాగా
మీ ప్రెస్ని ఈయనే కూర్చొని మీ అందరితో వారం క్రిందట ప్రెస్ మీట్ పెట్టాను. ఇంతవరకు మీటింగ్ హాల్ తెరవలేదు. మీ అందరి సమక్షంలోనే అజెండా ఈరోజు సర్వ్ చేస్తున్నా అని చెప్పి మీ అందరి సమక్షంలోనే మీడియా ముఖంగా ప్రెస్ అజెండా సర్వ్ చేశాను.
రూమ్లోకి పోతారు. కమిషనర్ కూడా ఫార్వర్డ్ చేస్తున్నాను చెప్పండి.
ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్ ప్రిమిసెస్లో మీటింగ్ కండక్ట్ చేయాలని నేను సర్వ్ చేశాను. ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా ఒక కమిషనర్గా నన్ను వచ్చి ఎక్కడ మీటింగ్ కండక్ట్ చేయాలి సార్?
ఇచ్చాము మేనేజర్ కూడా
మీ అభిష్టం వరకే, నా అభిష్టం వరకే మీటింగ్ కండక్ట్ చేయాలి. ఎక్కడ కండక్ట్ చేయాలని అడగాలి కదా. రాత్రి 11 గంటలకి ఆ రూమ్ తీసి అప్పుడు క్లీన్ చేసి అంత అవసరమేమి? సరే నేను డిసైడ్ చేశాను.
అన్న, ఎక్స్ అఫీషియో మెంబర్స్ చైర్స్ కూడా వేసినారు. మిమ్మల్ని అడిగే వేశారా లేకపోతే వాళ్ళు సొంతంగా వేసినారా?
నాకేమీ తెలియదు. నేను 10 నెలల నుంచి అడుగుతూనే ఉన్నాను, మీటింగ్ హాల్ తెరవండి, నేను చూడాలి ఒకతురి, నేను మీటింగ్ ఫోటో కాల్ ప్రకారం మీరు చేయండి అని చెప్పాను.
కానీ మీ చైర్తో పాటు వేరే చైర్లు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఏమి
మీ చైర్తో పాటు వేరే చైర్లు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఏది
మీ చైర్తో పాటు వేరే చైర్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయి, మీరు చూసినారు కదా. ఇప్పుడు
దానిపైన ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
సార్, ఇప్పుడు మీ నిర్ణయం ఏముండబోతుంది?
నాన్నేమో మా ప్రణాంగంలో నా అభీష్టం మేరకు కార్పొరేషన్లో మీటింగ్ జరుగుతుంది.
కౌన్సిల్ హాల్లో జరగదు.
మీటింగ్ జరగదన్నా?
ఏది ఎట్ట కౌన్సిల్లో నేను చెప్తాను, నా అభిష్టమా?
ఇప్పుడు మీటింగ్ జరుగుతుందా జరగదా?
నేను ముందుగానే 10 రోజుల ముందు నేను ప్రాణాంగం రాసిన కదా, కార్పొరేషన్ ప్రిమిసెస్లో జరుపుతాను అని. నేను ఎక్కడ జరపాల్సింది కమిషనర్ వచ్చి నన్ను అడగాలి కదా. అజెండా అందరికి సర్వ్ చేశాను, మీ సమక్షంలో సైన్ చేసిన ఆ రోజు. కమిషనర్ వచ్చి నాతో డిస్కస్ చేసి ఎక్కడ పెట్టాలన్నారు సార్, మీరు డిసైడ్ చేసి అక్కడ పెడతాను అడగాలి కదా. నన్ను అడగకుండా రాత్రి 11 గంటలకి మీటింగ్ హాల్ ముందంతా నేను అడుగుతాను, ఇప్పుడు క్లీన్ చూపించకుండా రాత్రి 11 గంటలకి ఓపెన్ చేసే ఏమిటి దాని ఉద్దేశం ఏమిటి?
పైన సదుపాయం ఉంటుంది కదా. ఇద్దరు విన్నావా
అంటే ఒకరికి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా, అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా.
అక్క? మేనేజర్
అంటే 10 రోజుల కిందట మీతోనే మాట్లాడినా, మీరందరూ పోయి అడిగినారా కమిషనర్ గారిని?
మేము అడిగితే సమాధానం లేదు కదా.
సమాధానం అంటే మీకే ప్రెస్గా మనందరికీ ప్రజలకి మన నాయకులకి మధ్యన వారధి లాంటి వాళ్ళు మీరు. మీకే చెప్పలేదంటే ఎవరికి చెప్తాడు? అంటే ఆయన ఇష్టానుసారం చేస్తాడా? మీటింగ్ కండక్ట్ చేయాల్సింది నేను, mayor. I will decide place. నన్ను వచ్చి అడిగినాడా? అజెండా సర్వ్ చేశానే, కార్పొరేషన్ ప్రిమిసెస్లో ఉన్నాడే, ఎక్కడ పెట్టాలని అడిగినాడా?
కొంతమంది కార్పొరేటర్లు పోయి అడిగినారు సార్ 2 రోజులు ముందు తెలుసమని.
35 రోజులు అన్ని
వారం ముందు కూడా కార్పొరేషన్లో కార్పొరేటర్లు అందరూ పోయి అడిగితే మీకెందుకు ఆ రోజు ఆ సంగతి ఆ రోజు చూస్తారు కదంటే ఆ నియంతలాగా వివరిస్తాడా?
2 రోజుల్లో తెలుస్తాను 2 రోజుల్లో తెలుస్తానని చెప్పి ఇంతవరకు చూపించలే మాకు.
ఇప్పుడు ఈరోజు సమావేశం ఇక్కడ నిర్వహిస్తున్నారా లేదా?
నిర్వహిస్తాం, కార్పొరేషన్ ప్రిమిసెస్లో నిర్వహిస్తాను.
అంటే అధికారులు ఒకవేళ రాకపోతే
ఇంతవరకు అధికారులు రాకపోతే మేము తీర్మానం చేస్తాం.
కాదు.
మెజార్టీ పీపుల్స్ మేము ఎక్కడుంటే కార్పొరేషన్ ప్రిమిసెస్తో వాళ్ళు రావాలి.
ఇప్పుడు ఏమన్నా మీరేమన్నా చెప్పారా ఇక్కడ నా ప్రాంగణంలో?
పంపించిన సెక్రటరీని పంపించిన ఇంతవరకు రాలేదు.
సో మీరైతే ఖచ్చితంగా ఈరోజు సమావేశం నిర్వహిస్తారు.
అధికారులు సమావేశం నిర్వహించాలి, మీరు ఎక్కడ నిర్వహించాలని అధికారులు ఉండాల్సిందే కదా.
ఉండాలి. నేను సమావేశం నేర్పినప్పుడు మెజార్టీ కార్పొరేటర్స్ మేము తీర్మానం చేసే కాడ వాళ్ళు ఉండాలి. నేనేం బయట చేయడం లే కదా, ఏమన్నా కళ్యాణ మండపంలోనో ఏ ప్రెస్ క్లబ్లోనో చేస్తానన్నా లేదు, కార్పొరేషన్ ప్రిమిసెస్లోనే చేస్తున్నా. వాడికి అధికారం రావాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. మీరు ఇంతసేపు నన్ను అడుగుతున్నారు, మేయర్ అడిగిన సమాధానాలు ఏదైనా మీరు ఒక్కరైనా కమిషనర్పై అడుగుతున్నారా?
చెప్పడం లేదు కదా.
నీకు చెప్పడం లేదంటే ఆయన విజ్ఞప్తి కుదిరేస్తావా? మా కార్పొరేటర్లు విజ్ఞప్తి కుదిరేస్తారా? 40 మంది కార్పొరేటర్లు కూర్చోండి మీద పొద్దున్నుంచన్న కమిషనర్ వచ్చి అడిగినాడా?
మున్సిపల్ చట్ట ప్రకారం 6 నెలల సమావేశం జరగాలని ఒక నిబంధన ఉంది కదా. ఇవాళ
ఓ మేము వచ్చినాము, ఆల్రెడీ అజెండా సర్వ్ చేశాను. నేను సర్వ్ చేయకుండా నా తప్పు. నేను అజెండా సర్వ్ చేశాను, మా సభ్యులందరూ వచ్చినాము ఈరోజు. అధికారులు లేకుంటే నేనేం చేయాలి?
నేను ఎప్పుడు 10 రోజుల ముందే అజెండా సర్వ్ చేశాను. నేను మీటింగ్ కండక్ట్ చేయాలంటే ఎందుకు అజెండా సర్వ్ చేయను? అజెండా సర్వ్ చేశాను, అందరూ సభ్యులు సైన్ చేశారు దాంట్లో. అంటే అధికారులు ఒక నియంతకి ఒత్తాసు పలుకుతున్నారు. మేమేమన్నా బయట పెడుతున్నామా, లేదంటే మా పార్టీ ఆఫీసులో పెడుతున్నామా? కార్పొరేషన్ ఆఫీసులో పెడుతున్నాము. ప్రిమిసెస్లో వాళ్ళు అటెండ్ కావాల్సిన ధర్మం ఉంది అధికారులకి.
ఏంది?
అంటే అది అధికారులందరూ కూడా ఒక పార్టీ కొమ్ము కాస్తా. 15 రోజులు మీ అందరి సమక్షంలో అడిగాను, మీటింగ్ హాల్ తెరవండి.
తెరవకపోతే బద్దలు కొడతామన్నారు కదా.
ఏది
తెరవకపోతే ఆఫీస్ బద్దలు కొడతామన్నారు కదా.
అంటే ఆఫీసు బద్దలు కొడతాను చెప్పలే, ఆ బీగాన్ని తీయండి అని అడిగినాను. ఆ విజ్ఞతకు వదిలేయాలి వాళ్ళకే. మేయర్ గారు ఎంత ఆఫీస్ తాళాలు కూడా మమ్మల్ని అడిగినాడు రిక్వెస్ట్గా, అతను రౌడీజం కూడా చలాయించలేదు, న్యాయబద్ధంగానే అడిగినాడు. అలాంటి వ్యక్తికి మనం జవాబు చెప్పాలని ఆలోచన ఉండాలి వాళ్ళకి, అధికారులకి.
ఏం చేయబోతున్నారన్న?
ఈ ప్రిమిసెస్లోనే మేము పెడతాము, అధికారులకు చెప్పి పంపించినాను. ఇక్కడే అనవసరం తీర్మానం చేస్తాం, పెడతాము, మీటింగ్ జరుపుతాం.
పైన మీటింగ్ హాల్ అయితే పెట్టారు.
ఎట్లా పెడతానే నువ్వు కూడా ఎట్లా అడుగుతావు? 10 రోజుల నుంచి నీ సమక్షంలోనే మీరు మీడియాని మేమే పిలిచి అడిగినా కదా, మీటింగ్ హాల్ తెరవండి తెరవండి అని. రాత్రి 11 గంటలకు తెరిస్తే ఎట్లా? ముందుగానే అజెండా పంపించేప్పుడు మీటింగ్ హాల్ తెరవమని అడిగినాను కదా ఆయన్ని. నన్నే అడుగుతారు, కమిషన్ అడగాలి కదా. 10 రోజుల కిందట అడిగినాడు కదా సార్, మీరు ఎందుకు తీలే, ఇప్పుడు డిసైడ్ చేసి ఎట్లా? ఆయన ప్రణాంగంలో ఎక్కడన్నా పెట్టాడు, మీరేం చెప్తారు సమాధానం? ఆయన అడగండి, నన్నే అడుగుతారే. రైట్.